హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ChanaMasala curry. రోటీ, చపాతీ, బగారా రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈజీగా చాలా టేస్టీగా టెన్ మినిట్స్లో ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. దానికోసం నేను ముందుగానే ఈ చానా అనేటివి ఓవర్ నైట్ మొత్తం నానబెట్టి తీసుకున్నాను. తర్వాత కుక్కర్ తీసుకొని దాంట్లో వేసుకొని అవి మునిగేలా నీళ్ళు పోసుకొని మూడు లేదా నాలుగు విజిల్ వచ్చే వరకు వదిలేయాలి. తర్వాత రెండు లేదా మూడు టమాటాలు తీసుకొని, రెండు ఉల్లిపాయలు తీసుకొని అవి నాలుగు భాగాలుగా కట్ చేసి తీసుకున్నాను.
తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఇవి వేసుకొని ఇలా కలుపుకోవాలి. మెల్లిమెల్లిగా మూత పెట్టి వదిలేయాలి. తర్వాత మూత తీసి చూడండి, ఇలా మగ్గుతుంది. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయిపోతాయి ఇవి. ఫ్రై అయ్యే వరకు ఇవి కలుపుతూనే చూసుకుంటూ ఉండాలి. తర్వాత ఇవి
బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు వదిలేసి తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో ఇవి వేసుకొని రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా చెక్క వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పేస్ట్లా పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక గిన్నె తీసుకొని దీంట్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో రెండు లవంగాలు, చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు ఇవి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దీంట్లో వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి అటు ఇటు కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేయాలి. ఇలా మూత తీసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పుదీనా వేసుకొని తర్వాత ఒక చిటికెడంత పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఇవి వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్, దాన్ని దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. బాగా మొత్తం ఆయిల్ పట్టేలా. ఇది ఆయిల్లో ఫ్రై అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా వదిలేయండి. అప్పుడు ఆయిల్లో బాగా ఉడికిపోతుంది. తర్వాత మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది. ఆయిల్ కొద్దిగా ఫ్రై అవుతుంది కదా, ఇలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ChanaMasala, ఒక టీ స్పూన్ కుడక పొడి. ఇలా మసాలాలన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇవనేటి ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే బాగుంటుంది కొద్దిగా ఇంకొంచెం టేస్ట్ అనేది. ఇవన్నీ ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఇవి ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చే వరకు మూత పెట్టేసుకోవాలి. దీంట్లో ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మూత తీసి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మొత్తం కలిసేలా బాగా ఇలా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం వీటికి పట్టాలి, ఇంకా బాగుంటుంది అట్లా టేస్ట్ అనేది. ఇలా బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేయాలి. తర్వాత ఇలా చేయడం వల్ల మసాలా దీనికి బాగా పడుతుంది. తర్వాత దీంట్లోకి సరిపడా నీళ్ళు చూసుకొని వేసుకొని, మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకొని ఇవి ఉడకనివ్వాలి. నేను ఇంకొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. తర్వాత ఇవి మొత్తం దగ్గరకు వచ్చి వరకు ఉడకనిచ్చి మూత తీసి చూడండి, ఇలా కొంచెం దగ్గరకు వస్తుంది. ఈ వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేస్తుంది. ఇలా చిక్కబడ్డ తర్వాత దీంట్లో పైనుండి కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీ ChanaMasala ready. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరికి తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర తెల్ల శనగలు అంటారు ఇవి.